Hyderabad ఇప్పుడు సంక్షోభం ఎదుర్కొంటుందని చెప్పాలి. మరి ఏ రంగంలో చూసినా, ఎలాంటి పరిస్థితుల్లో చూసినా ఇప్పుడు Hyderabad సంక్షోభం ఎదుర్కొంటుందని చాలామంది విశ్లేషకులు గుసగుసలాడుతున్నారు. అది ఏడాది క్రితం వరకు Hyderabad అంటే చాలు అంత అబ్బా అనుకునేవారు. సామాన్య ప్రజల దగ్గర నుంచి కోటీశ్వరుల వరకు అందరి చూపు Hyderabad వైపు ఉండేది. మరి ఇప్పుడు ఏమైంది? Hyderabad లో పెట్టుబడులు పెట్టాలని బిజినెస్ వర్గాలు భావిస్తే, సామాన్య మధ్యతరగతి వారు నగరంలో ఓ చిన్నపాటి ఇల్లు కట్టుకోవాలని భావిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు Hyderabad అంటేనే భయపడుతున్నారు. ఏడాది కాలంగా Hyderabad నగరం కళ తప్పింది. కొత్త పరిశ్రమలు రావడం లేదు. ఉన్న పరిశ్రమలు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి. రియల్ ఎస్టేట్ భారీగా పడిపోయింది. కొత్తగా ఇల్లు కొనేవారు కూడా మరి కొనాలని అనుకోవట్లేదు. మరి ఎందుకు జరుగుతుంది? దీనికి అన్నిటికీ కారణం ఏంటి? ఒక్కసారి మరి మనం ఒకసారి దీని వైపు ఒకసారి ఆలోచించినట్టయితే, హైడ్రా అనేది ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొచ్చింది తెలంగాణలో. ఈ హైడ్రా వల్ల ప్రభుత్వానికి మంచి కంటే చెడు ఎక్కువగా జరుగుతుంది. అక్రమ ఇల్లు కూల్చడం తప్పు కాదు, కానీ కాస్త సమయం ఇస్తే బాగుంటుందని అంటున్నారు. అలాగే రాజకీయ నేతలకు ఓ న్యాయం, సామాన్య ప్రజలకు ఇంకో న్యాయం అంటే ఎలా అని కూడా ప్రజలు మరి ప్రశ్నిస్తున్నారు. సీఎం సోదరులకు నెల టైం ఇచ్చి సామాన్య ప్రజలకు కనీసం కనీసం సామాన్లు తీసుకునే సమయం కూడా ఇవ్వకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Hyderabad లో హైడ్రా కూల్చివేస్తున్నటువంటి సామాన్య ప్రజల ఇల్లులు కూలుస్తుంటే సామాన్య ప్రజలు గొంతు విప్పి ఈ ప్రశ్నలు వేస్తున్నారు. మరి ఇప్పుడు Hyderabad అంటేనే నిజంగా వామ్మో అని కోటీశ్వరుల దగ్గర నుంచి సామాన్యులు కూడా మరి అనుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితి ఎప్పుడు తగ్గుముఖం పడుతుంది, ఎప్పుడు ఎలా దారి తీస్తుందో మరి మనం అందరము చూద్దాం.